వారణాసి శివయ్యపై ఆన, నీ అమ్మను, నీ అబ్బను, నీ అక్కను, నీ చెల్లిని, నీ అన్నను, నీ తమ్ముణ్ణి, నీ బావను, నీ బావమరిదిని అందరినీ చంపేస్తాను ఆ వారణాసి శివయ్యపై ఆన. ఎందుకంటే <laughs> నా తల్లిని, నా చెల్లిని, నా తండ్రిని, నా అన్నను, నా బావను, టోటల్గా నా ఫ్యామిలీని ఫ్యాక్షన్ కత్తులతో వేటాడి వేటాడి చంపారు. అందుకని మీరు వారణాసిలో అడుగు పెట్టగానే మీ అందరినీ ఆ శివయ్యకు రక్తాభిషేకం చేస్తాను రా. ఏమనుకున్నారు నా కొడకల్లారా?